శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం వైష్ణవాలయానికి అంటే వైష్ణవ స్వరూపమైనటువంటి వెంకటేశ్వర స్వామి గుడికి కానీ, శ్రీరంగనాయక స్వామి గుడికి కానీ, ఇటువంటి ఆలయాలకి ఏ వేళలో వెళ్ళి దర్శనం చేసుకుంటే అనంతమైన ఫలితం లభిస్తుంది, అలాగే పరమేశ్వరుడి ఆలయానికి అంటే శివాలయానికి ఏ వేళలో వెళ్తే అద్భుతమైనటువంటి ఫలితాలు లభిస్తాయి, ఇలా ఏ ఆలయానికి ఏ వేళలో వెళ్ళాలి, ఆ స్వామిని ఏ వేళలో దర్శించితే మనకి అనంతకోటి ఫలితాలు లభిస్తాయి అనేటువంటి విషయం గురించి తెలుసుకుందాం. ఇది తెలుసుకునే ముందు మనం బ్రహ్మ విష్ణు మహేశ్వరుల యొక్క లక్షణాన్ని తెలుసుకోవాలి. బ్రహ్మ సృష్టికారకుడు, విష్ణువు స్థితికారకుడు, శివుడు లయకారకుడు. మనం జాగ్రత్తగా గమనిస్తే తెల్లవారుజామున 4 గంటల నుంచి ఉండేటువంటిది బ్రహ్మకాలం. ఆ సమయంలో బ్రాహ్మీ ముహూర్తం ఉంటుంది. అంటే బ్రహ్మ పరిపాలించేటువంటి సమయం. ఆ సమయంలో బ్రహ్మదేవుడికి నమస్కారం చేసుకోవాలి. అయితే శాపవశాత్తు బ్రహ్మదేవుడికి ఆలయాలు లేవు గనక తెల్లవారుజామున 4 గంటలకి 3:30కి దేవాలయాలకి వెళ్ళటం అనేటువంటిది జరగదు. ఇక విష్ణువు స్థితికారకుడు, అంటే పరిపాలన చేసేటువంటి వాడు. నా విష్ణు పృథ్వీపతి అంటారు. ఎవరైతే పరిపాలిస్తుంటారో వాళ్ళ యొక్క జీవితంలో కానీ వాళ్ళ ఆత్మలో విష్ణుంశ అనేటువంటిది ఖచ్చితంగా ఉంటుంది. అంటే విష్ణువు పరిపాలకుడు గనక ఉదయాన్నే వైష్ణవాలయానికి, వైష్ణవాలయాలంటే వెంకటేశ్వర స్వామి ఆలయం కానీ, నరసింహస్వామి ఆలయం కానీ, రంగనాయక స్వామి ఆలయం కానీ, ఇలా విష్ణు స్వరూపాల యొక్క ఆలయాలను చూసినట్లయితే విష్ణువు అనేక సార్లు మనల్ని ఆపదల నుంచి గట్టెక్కిస్తాడు. ఆ సమయం విష్ణువుకి అత్యంత ప్రీతికరమైంది కనుక ఆ సమయంలో స్థితికారకుడి యొక్క సమయం నడుస్తుంది కనుక ఉదయాన్నే వైష్ణవాలయాన్ని దర్శనం చేయటం అనేటువంటిది అత్యంత శుభఫలమైనటువంటి ఫలితాలను ఇస్తుంది. అంతేకాకుండా విష్ణువు యొక్క ఆలయంలో లక్ష్మీదేవి కూడా ఉంటుంది గనక లక్ష్మీ కటాక్షం కోరుకునేటువంటి వాళ్ళు ఉదయాన్నే వైష్ణవాలయాన్ని దర్శించటం వలన మంచి సిరి సంపదల్ని పొందుతారు, చక్కగా ఇబ్బందుల్లోంచి బయటపడగలుగుతారు. ఇక శివాలయాన్ని ఎప్పుడు సందర్శించాలి అనేటువంటి విషయానికి వచ్చినట్లయితే లయకారకుడైనటువంటి పరమేశ్వరుడు, లయకారకుడు అంటే సృష్టిని నాశనం చేసి జీవుల్ని ఐక్యం చేసుకునేటువంటి పరమేశ్వరుడు ఉండేటువంటి, అంటే ఆయన యొక్క ప్రభావం ఉండేటువంటి సమయం ప్రదోష సమయం అంటారు. అంటే సాయం సంధ్య వేళ సుమారుగా 6 గంటల సమయంలో సూర్యాస్తమయం అయ్యే ముందు ఆ ప్రదోష సమయంలో పరమేశ్వరుని గనక సందర్శించగలిగితే, చూడగలిగితే చక్కటి అనంతకోటి ఫలితాలు లభిస్తాయి. అయితే పరమేశ్వరుని ఆ వేళలో దర్శించటం వలన కలిగే లాభం ఏంటంటే, మనకి జీవితంలో తెలిసి తెలియక చేసేటువంటి తప్పుల వల్ల కానీ, గత జన్మలో చేసినటువంటి పాపాల వల్ల కానీ మనకి రోగాలు, రుణాలు, అప్పులు, బాధలు, అలాగే అనుకోని అవాంతరాలు, అడ్డంకులు, ప్రమాదాలు వస్తూ ఉంటాయి. వాటి నుంచి తప్పించుకోవాలంటే శివుడాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు. కనుక ఏదన్నా మన జాతకంలో కొద్దిపాటి ఇబ్బందులు, అంటే అనారోగ్య ఇబ్బందులు కానీ ప్రమాదాలు కానీ ఇలాంటివి ఏమన్నా ఉండేటట్లయితే పరమేశ్వరుణ్ణి నేను చెప్పినట్లుగా ఈ ప్రదోష కాలంలో అంటే సాయం సంధ్య వేళలో గనక దర్శించగలిగితే ఖచ్చితంగా ఆ దోషాలన్నీ కూడా పోతాయి. కాబట్టి ఈ రకమైన ఇబ్బందులు ఉన్నవాళ్ళు సాయం సమయంలో శివాలయానికి వెళ్ళి శివుడి దర్శనం చేసి ప్రదక్షిణలు చేసి నమస్కారం చేసేటట్లయితే ఈ ఇబ్బందులు నిర్వివాదంగా తొలగిపోతాయి. కనుక ఆయా వేళల్ని అంటే వేళని బట్టి మనం పని చేయాలి. ఏ వేళలో ఏ పని చేయాలో ఆ పని చేయాలి. పగలు పని చేయాలి, రాత్రి నిద్రపోవాలి. రాత్రి పని చేసి పగలు నిద్రపోతే అది అస్తవ్యస్తం. అలాగే ఉదయాన్నే వైష్ణవాలయాన్ని దర్శించాలి, సాయం సంధ్య వేళ ప్రదోషకాలంలో శివాలయాన్ని దర్శించాలి. దీనివల్ల నేను చెప్పిన మంచి శుభ ఫలితాలు ఉంటాయి. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.